నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, నిన్న నైటు ఏడు గంటల నుంచి పది గంటల సమయంలో తిరుపతిలో వైకుంఠ ద్వారా దర్శనం టికెట్లు రిలీజ్ చేసిన సందర్భంలో తొక్కిసలాటలో భాగంగా ఫస్ట్ నలుగురు చనిపోయారు, తర్వాత మరలా ఇద్దరు చనిపోయినట్టుగా వార్త వచ్చింది. సో అసలు దాని అన్నిటికీ మూలకారం ఎవరు మూలకారకం ఎవరు? కొంతమంది డిఎస్పీ అంటున్నారు, మరి కొంతమంది ప్రభుత్వం నిర్లక్ష్యం కూడా అంటున్నారు. సో మీ మాటలు.
గోపి, ఇక్కడ మనకు నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన అనేది ఏం జరిగింది, అక్కడ ఎందుకు అలా జరగాల్సి వచ్చింది, అక్కడ పరిస్థితులు ఏంటి అనే విషయాలు మనము అక్కడ చిత్తూరు జిల్లా సిఐటియు లీడర్ Kandarapu Murali గారు ఉన్నారు.
ఓకే,
ఆయన తిరుపతి వాస్తవ్యులు. అక్కడ ఏం జరిగిందనే విషయం ఆయన మాటల్లో అడిగి అన్ని వివరాలు ఒకసారి తెలుసుకుందాం మనం.
ఓకే, కాపండి సార్.
One minute. Hello
Lalit
Murali గారు. హలో Kandarapu Murali గారు.
చెప్పండి.
మురళి గారు, నేను Manam TV నుంచి మాట్లాడుతున్నా, హైదరాబాద్ నుంచి.
చెప్పండి.
అసలు నిన్న తిరుపతిలో కౌంటర్స్ దగ్గర ఏం జరిగింది ఒకసారి వివరించి చెప్పగలుగుతారా?
చెప్తాను. అసలు యాక్చువల్ గా నిన్న కౌంటర్లు ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి టికెట్లు ఇవ్వడం అనే ప్రక్రియ ప్రారంభం కావాలి. ఇది టీటీడీ మేనేజ్మెంట్ అనౌన్స్ చేసినటువంటిది గతంలో. కానీ నిన్న ఉదయం పది గంటల నుంచే జనం కౌంటర్ల దగ్గరికి రావడం ప్రారంభించారు. కౌంటర్ల దగ్గరికి జనం రావడం పెరుగుతోంది, కౌంటర్ల గేటులు తీయడం లేదు, బయట ఎక్కడున్నాలో అర్థం కానటువంటి పరిస్థితి. గంట గంటకి జనం పెరగడం అనేది పెరుగుతూ వస్తుంది. సాయంత్రం ఐదు ఆరు గంటలు అయ్యే సమయానికి విపరీతమైనటువంటి క్రౌడ్ పుల్లింగ్ అయిపోయింది అక్కడంతా కూడా. ఎక్కడ చూసినా జనం సందు లేనటువంటి పరిస్థితి. అది కూడా ఏదైనా ఒక పెద్ద గ్రౌండ్ లో లేదా పార్క్ లో అట్లాంటి వాటిల్లో ప్లాన్ చేసుకుని ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి మనకు తారక రామ ఆ స్టేడియం ఉంది అక్కడ కానీ, తిరుపతి మున్సిపల్ గ్రౌండ్ కానీ, లేదా ఇట్లాంటి పెద్ద పెద్దవి ఉన్నాయి కొన్ని.
స్టేడియం, ఎస్,
అట్లాంటి చోట ఉంటే అది వేరే.
అవును,
ఈ కౌంటర్లన్నీ ఎక్కడున్నాయంటే జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఇప్పుడు జీవకోన లేదంటే మన ఇందిరా మైదానము, ఇక్కడ సందులే చిన్న చిన్న సందులుగా ఉంటాయి, బైరాగి పట్టిడ ఇట్లాంటివన్నీ చోట్ల విపరీతమైనటువంటి రద్దీ ఉన్నటువంటి ప్రాంతాలు.
ప్రాంతాలు, ఎస్,
అట్లాంటి జనసమ్మర్దం ఉండే దగ్గర నివాస ప్రాంతాల్లో కౌంటర్లు పెట్టారు. అది ఒక ప్రధానమైనటువంటి కారణం. రెండోది ఏంటంటే గత ఏడాది వరకు జరిగినటువంటి ఈ రకమైనటువంటి వైకుంఠ ఏకాదశికి స్థానికులకు మాత్రమే ఈ కౌంటర్లలో మేము టికెట్లు ఇస్తామనేది గతంలో మేనేజ్మెంట్ ప్రకటించింది.
ఓకే.
స్థానికులే కాకుండా ఇతరులు వచ్చినా సరే ఇచ్చారు టికెట్లు, కానీ అనౌన్స్ చేసింది మాత్రం స్థానికులకు మాత్రమే అనౌన్స్ చేశారు. ఆ తర్వాత కొంతమంది భక్తులు మాకు తెలియదు కదా, మేము వస్తే మాకెందుకు ఇవ్వరు అని చెప్పి ఘర్షణ పడితే భక్తులు ఎవరు వచ్చినా ఇవ్వండి అని చెప్పారు. ఇది చర్చ కాలేదు. అంటే ఇతర ప్రాంతాల నుంచి చాలా పెద్ద సంఖ్యలో రాకుండా ఉండడానికి అది ఓన్లీ ఫర్ తిరుపతి పీపుల్ అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటిది ఆ ఎంత ఒత్తిడి రాకుండా ఉండడానికి కారణమైంది.
ఓకే.
రెండవది, టిటిడి మేనేజ్మెంట్ చైర్మన్ గారు, ఈఓ గారు ఒక ప్రకటన చేశారు. ఏమనంటే తిరుమల కొండ మీదకి టికెట్లు తీసుకోకుండా రావడానికి వీలేదు, టికెట్ ఉంటేనే అనుమతిస్తామని చెప్పారు.
ఎస్,
ఇది పెద్ద ఆందోళన అయింది. జనమంతా కూడా పెద్ద సంఖ్యలో నిన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా తమిళనాడు ప్రాంతం నుంచి చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు.
ఎక్కువ వచ్చారు.
వాళ్ళంతా కూడా వైకుంఠ ఏకాదశి రోజు స్వామిని చూడాలి, అది మంచి రోజు, మాకు మంచి జరుగుతుంది అన్నటువంటి విశ్వాసం ఎన్నో ఏళ్ళుగా. నిన్న చనిపోయినటువంటి వాళ్ళు కూడా మహిళలు, ఆ పెద్ద వయసు ఉన్నటువంటి మహిళలు, లేదా బాగా బలంగా ఉన్నటువంటి, అంటే వాళ్ళు ఒబిసిటీతో ఉన్నటువంటి వాళ్ళు అత్యధికులు చనిపోయింది మనకు కనిపిస్తుంది. అంటే ఆ ఊపిరి ఆడకుండా ఆ తొక్కిసలాట్లో తోపులాట్లో తట్టుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడిన కారణంగా ఈ పరిస్థితి వచ్చింది.
తొక్కిసలాట్లో.
కానీ చైర్మన్ గారు భాను ప్రకాష్ రెడ్డి గారు, ఈవో గారు నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు తిరుమల కొండ మీద.
అవును.
ఏమనంటే పదిహేను వందల మంది విజిలెన్స్ సిబ్బంది, మూడు వేల మంది పోలీసులు ఈ పనిలో ఉంటారు అని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. నిన్న జరిగింది ఏమి, నిన్న ఉదయం పది గంటల నుంచి జనం వస్తూ ఉంటే కౌంటర్ల దగ్గర ఎక్కడ ఐదు మందికి మించి ఎక్కడ పోలీసులు కనపడలేరు.
అంటే ఇది విజిలెన్స్ విజిలెన్స్ వైఫల్యమే అనుకోవాలి కదా.
పోలీసులు అడిగితే ఆ విజిలెన్స్ వాళ్ళు అసలు లేరు, ఎవరు లేరు, టీటీడీ విజిలెన్స్ వాళ్ళు అసలు లేరు. ఈ పోలీసులు ఎవరు కూడా నిన్న మధ్యాహ్నం దాకా ఎస్పీ గారు, ఏఎస్పీలు, డిఎస్పీలు అందరూ కూడా ఈ మా ఆ గంజాయిని మేము పట్టుకున్నామని చెప్పి ప్రెస్ మీట్ పనిలో ఒకటిన్నర దాకా ఒకటిన్నర దాకా వాళ్ళు ఆఫీసులోనే ఉన్నారు. ఇక్కడేమో జనం పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా అయితే ఒక అంచనా లేకుండా ఇట్లా ప్రవర్తించారా, లేదనంటే ఏముందిలే జరిగిపోతుంది అన్నటువంటి నిర్లక్ష్య భావమా? ఏదైనప్పటికీ ఈ రోజు ఇంతమంది చనిపోవడానికి మానవ తప్పిదమే ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తా ఉంది. గత నెల రోజుల నుంచి వైకుంఠ ఏకాదశికి ఇది చేస్తాం, అది చేస్తాం, బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్పి రోజు ప్రకటనలు చేస్తున్నటువంటిది మేనేజ్మెంట్.
అవును, అది బాగానే ఉంది మురళి గారు. ఇప్పుడు ఈ జరిగిన సంఘటనకు ఎవరిని బాధ్యుల్ని చేయాలి మనం? ప్రభుత్వాన్న, టీటీడీనా, భక్తులనా? ఎవరిది బాధ్యత?
నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మొట్టమొదటి బాధ్యత ప్రభుత్వాందే. కారణం ఏమంటే ఇప్పుడు వాస్తవంగా నిన్న ఉదయం కూడా ఎస్పీ గారితో చైర్మన్ గారు మాట్లాడినారని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం. మేము ఫుల్ పోలీసులు పెట్టేసాం, మీరేం ఆందోళన చేద్దొద్దు, సింగిల్ ఇన్సిడెంట్ కూడా జరగదు అని చెప్పి చైర్మన్ గారికి చెప్పినట్టుగా కూడా పోలీసులు హామీ ఇచ్చారు.
పోలీసులు హామీ ఇచ్చింటారు టీటీడీకి.
అన్నారు సరే ఎంత హామీ ఇస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళు కూడా పట్టించుకోలేదు అంటున్నారు వాళ్ళు. వాస్తవం ఎంత నాకు తెలియదు, కానీ ఈ రకమైనటువంటిది ఏం సరైనటువంటిది కాదు కదా. పోలీసులు కట్టాలి.
అవును
ఇప్పుడు కొన్ని వందల మంది జనం వచ్చేస్తున్నారు, ముసలి వాళ్ళు, పిల్లలు, మహిళలు, అంత పెద్ద సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచి ఏదో దూర ప్రాంతాల నుంచి రాత్రి అంతా ప్రయాణం చేసి తిరుపతికి వచ్చారు.
అవును
వచ్చినటువంటి వాళ్ళు కాదు, కనీసం తాగేదానికి నీళ్ళు లేవు, తినేదానికి తిండి లేదు, మలమూత్రాల విసర్జనకి అవకాశమే లేదు ఆ ప్రాంతంలో ఎక్కడా కూడా. వాళ్ళు గంటల తరబడి నిలబడుకొని నిలబడుకొని ఉన్నటువంటి పరిస్థితి.
అవును
చాలా మందికి తెలియదు, ఎన్ని గంటలకు తెరుస్తారో తెలియదు, ఎన్ని గంటలకి లోపలికి పంపుతారో తెలియదు.
అవును.
అట్లాంటి పరిస్థితి.
కానీ మురళి గారు, ఈ సంఘటన ఈ సంఘటన తిరుపతి తిరుమలకు ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది కదా.
ఆ మహిళలు పట్టి దాంట్లో సందేహం ఏముందండి, నేను
గతంలో ఎప్పుడూ జరగలేదు కదా ఈ విధంగా.
ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు జరగలేదు. తిరుమల కొండ మీద గతంలో కరుణాకర్ రెడ్డి గారు అంటే ఫస్ట్ చైర్మన్ అయినటువంటి రోజుల్లో, చైర్మన్ గా ఉన్న రోజుల్లో కొండ మీద ఆలస్యం అవుతుంది దర్శనానికి అని చెప్పి బద్దలు కొట్టేశారు గేట్లని భక్తులు.
అవును.
ఆ ఇన్సిడెంట్ తప్ప నాకు తెలిసి నేను ఇన్నేళ్లుగా చూస్తున్నాను కదా, సింగిల్ ఇన్సిడెంట్, ఒక్క చిన్న గాయమైనటువంటిది కూడా ఎప్పుడు లేదు భక్తులకి. కానీ మనుషులే తెచ్చిపోయారే. ఇది ఇది కదా విషయం.
అవును.
ఇది ఒక టోటల్ ఫెయిల్యూర్, ఒక హ్యూమన్ ఫెయిల్యూర్ తప్ప ఇందులో మరొకటి కనిపించదు.
ఇప్పుడు మురళి గారు నిన్నటి మురళి గారు నిన్నటి వరకు ఆరుగురు మృతి చెందారని తెలిసింది. మీకు కొంతమంది హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది. హాస్పిటల్లో వాళ్ళు రికవరీ అవుతున్నారా? మళ్ళీ ఏమైనా మరణాలు ఏమైనా జరిగాయా?
లేదు లేదు, ఆరు మంది చనిపోయారు. అది రాత్రి దాకా ఉన్నటువంటిది. రాత్రి కొంతమంది ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పారు. ఉదయాన్నే నేను మళ్ళీ అధికారులతో మాట్లాడితే దాదాపు అందరూ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్పారు.
ఓకే.
అది ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి. అంటే ట్రీట్మెంట్ లో ఉన్నారు అందరూ. గాయాలు ఇప్పుడు నలభై మందికి తీవ్రమైన గాయాలు, ఆరుగురు చనిపోయారండి. నేను రాత్రి ప్రత్యక్షంగా వాళ్ళందరినీ ఆ ఎమర్జెన్సీలో పోయి లోపలికి వెళ్ళి చూసి
అవును, మీరు చూశారు, ఫోటోలు కూడా పంపించారు. కాబో ఎంత దారుణంగా ఉన్నాయంటే ముక్కుల్లో నోట్లలో నుంచి రక్తం వచ్చే విధంగా తొక్కిసలాట జరిగిందంటే అది చాలా బాధాకరం.
ఆ ఆ చనిపోయినటువంటి వాళ్ళు మీరు చెప్పేది, బతికున్నటువంటి వాళ్ళు, క్షతగాత్రులు, కాళ్ళు ఇరిగిపోయినటువంటి వాళ్ళు, చేతులు ఇరిగిపోయినటువంటి వాళ్ళు, తలలు పగిలిపోయినటువంటి వాళ్ళు, ఒళ్ళంతా తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి వాళ్ళు నలభై మంది.
అవును, చనిపోయిన వాళ్ళు. బాబా.
అసలు అది అక్కడ పోయి చూస్తే రక్తం మొత్తం రక్త గాయాలతో బీభత్సంగా ఉన్నటువంటి పరిస్థితి. ఒకటి ఈ సందర్భంలో రుయాస్పత్రి డాక్టర్లు మనం అభినందించాలండి. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో డాక్టర్లు, డాక్టర్ సూపరింటెండెంట్ గారు రవిప్రభు గారి దగ్గర నుంచి ఆర్ఎంఓ హరికృష్ణ, ఇంకా ఉన్నతాధికారులు, మొత్తం వాళ్ళ స్టాఫ్ అందరూ ఏకోన్ముఖంగా వచ్చేసి దాదాపు డాక్టర్లు అందరూ అక్కడే ఉండి సేవలు చేసే విషయంలో చాలా సక్సెస్ఫుల్ రోల్ వాళ్ళు ప్లే చేశారు. నేను ప్రత్యక్షంగా చూశాను. అది అది మంచి రియాక్షన్ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే
ఇప్పుడు మినిస్టర్ సత్యకుమార్ గారు కూడా వచ్చారు, హెల్త్ మినిస్టర్.
ఆ ఇప్పుడు వచ్చాడు, ఉదయం వచ్చాడు సత్యకుమార్ గారు. సత్యకుమార్ గారు వచ్చి అక్కడ కూడా కొంతమంది
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బయలుదేరుతున్నారు దర్శనానికి. రేపు తిరుమల దర్శనానికి వస్తున్నారు ఆయన కూడా. సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన ఫ్యామిలీతో కూడా ఆయన వస్తున్నారు.
అదే అదే ఇప్పుడు సమస్య ఏంటంటే తిరుమల కొండ అంతా కూడా విఐపీలు ఆక్రమించేస్తున్నారు. విఐపీలు రావద్దు, విఐపీలకు ఏమి లేదని వీళ్ళు చెప్తారు. కొండ మీద అంతా కూడా పోలీసులు, అధికారులు విఐపీల చేతుల్లో ఉన్నాయి ఇప్పుడంతా కూడా. ఆ అకామిడేషన్ కానీ ఇది సామాన్యుడికి వచ్చేటప్పటికి ఒక తీవ్రమైన సమస్యగా ఉంది. వీళ్ళకి అందరికీ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. ఇది ఎప్పుడు ఈ పరిష్కారం వస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి.
కానీ మురళి గారు ఒకటి, ఈ చనిపోయిన ఆరుగురు కుటుంబాలకి టీటీడీ కానీ ప్రభుత్వం కానీ ఒక్కో కుటుంబానికి ఒక కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలనే డిమాండ్ ప్రజల్లో నుంచి వినపడుతుంది. అది సముచితమేనా?
నూటికి నూరు రూపాయలు సముచితమైంది. ప్రాణాన్ని ఎవరు తెచ్చివ్వలేరు.
అవును,
ఇప్పుడు రాత్రే మేము ఒంటి గంటకి ప్రకటించాము, కానీ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రకటించింది. ఇప్పుడే సత్యకుమార్ గారు ప్రకటన చేశారని చెప్పి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు సినిమా ఫంక్షన్ లో చనిపోయినప్పుడే కోటి రూపాయలు ఇస్తున్నారు, లేదా విశాఖపట్నం అక్కడ జరిగిపోయిన ఇన్సిడెంట్ లో పరిశ్రమలో పేలుడు సంభవించినప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు.
ఇచ్చారు. అవును,
కోటి రూపాయలు అంటే ఏదో పెద్ద మహామొత్తం అని అంటున్నారు. ఒక జీవితాన్ని కోల్పోయినారు.
ఇక్కడ అది టీటీడీకి ఎంత అవమానకరం అంటే పాతిక లక్షలు ఇవ్వటం అనేది. ఇప్పుడు టీటీడీ అంటే అది అన్ని దేవ హిందూ దేవాలయాల కంటే ఆర్థికంగా బలమైన దేవస్థానం అది.
అవును
అటువంటిది ఆయన దర్శనం కోసం వచ్చి ప్రాణాలు కోల్పోయారు.
అవును,
అది టీటీడీ వైఫల్యమా ప్రభుత్వ వైఫల్యమా తర్వాత పక్కన పెడితే, టీటీడీ వాళ్ళు ఆయా కుటుంబాలకు కోటి రూపాయలు చెల్లించే విధంగా కోటి రూపాయలు ఇచ్చినా కూడా తక్కువే ఆ కుటుంబాలకు టీటీడీ.
దాంట్లో సందేహం లేదు. ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రభుత్వం అనౌన్స్ చేసింది, ఇప్పుడు అది కోటి రూపాయలుగా మార్చాలనేది మేము కూడా కోరుతున్నాం.
Okay, thank you thank you Murali గారు, thank you very much.
మంచిది.
Okay, ఇది గోపి.
ఓకే
ఇక్కడ రాజకీయ కోణంలో చూసుకుంటే Kandarapu Murali గారు ఒకటి ప్రభుత్వ వైఫల్యం అంటారు. అంటే ఇదొక వీళ్ళు ఒక రాజకీయ పార్టీ కాబట్టి వాళ్ళు సహజంగా ఒక ప్రభుత్వాన్ని అంటారు, కొంతమంది టీటీ టీటీడీ వాళ్ళు అంటారు. ఇక్కడ ఎస్పీకి వచ్చేసి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఎస్పీతో మాట్లా మాట్లాడినప్పుడు మేము అన్నీ చూసుకుంటామండి, నో ప్రాబ్లం, మీరేం ఇది కావద్దండి అని టీటీడీ చైర్మన్ గారికి హామీ ఇచ్చారు. అందుకు వాళ్ళు కూడా వాళ్ళ వర్క్లో ఉన్నారు. ఇక్కడ టీటీడీ విజిలెన్స్ కూడా వైఫల్యం చెందినట్లే, అట్లాగే పోలీసు విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా వైఫల్యం చెందినట్లే. అంతమంది క్రౌడ్ వస్తున్నారు. ఆ క్రౌడ్ వచ్చేటప్పుడు మనం ఆ క్రౌడ్ పెరిగేదాన్ని ఇన్ఫర్మేషన్ ఇది దానికి తగ్గట్టు మనం ఫోర్స్ను పెట్టుకోవాలి.
ఓకే
ఆ సమయంలో నిన్ననే పెద్ద ఎత్తున తిరుపతిలో గంజాయి పట్టుకొని ఉన్నారు. రెండు మూడు గంటల వరకు వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా తిరుపతిలో ఎస్పీ వీళ్ళంతా కూడా గంజాయికి సంబంధించిన ప్రెస్ మీట్లో ఉన్నారనేసి Kandarapu Murali గారు చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు రాజకీయ విమర్శలు కొన్ని ఏమైనప్పుడు ఇది వైసీపీ కుట్రే అనేసి కొంతమంది వాదన తీసుకొస్తా ఉన్నారు.
okay
YCP కుట్ర అనేదానికి మనం ఇక్కడ ఏంటో అలా ఆలోచించాలంటే, ఇప్పుడు మూడు చోట్ల మూడు కౌంటర్లలో తొక్కిసలాట జరిగింది అంటున్నారు. అంటే మామూలుగా ఒక్క కౌంటర్లో జరిగితే ఏదన్నా అనుకోవచ్చు. ఇప్పుడు ఈ వైసీపీనే చేసింది ఇది అనే దానికి కూడా కొంతమంది అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే వాంటెడ్గా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వైసీపీ వాళ్ళు పార్టీ ఆ కౌంటర్స్లో కొన్ని క్రౌడ్గా ఉన్న కౌంటర్స్ని టార్గెట్ చేసి అక్కడికి వెళ్ళేసి అలజడి సృష్టించేసి ఈ విధంగా తొక్కిసలాట కారణమైందనే చర్చ జరుగుతూ ఉంది మన మీడియా సర్కిల్స్లో, సోషల్ మీడియాలోను.
ఓకే
అది ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది మన ఎంక్వైరీలు ఏదన్నా ఉంటే బయటపడుతుంది. కానీ ఇక్కడ కూడా టీటీడీ యా ఈ ఇంపార్టెంట్ ఇది ఉన్నప్పుడు విఐపీస్ను కొద్దిగా తగ్గించుకోవాలి. ఏదైతే important thirty first January thirty first January first కానీ థర్టీ ఫస్ట్లు కానీ లేకపోతే ఇట్లా సంక్రాంతికి సెలవులు, ఈ సెలవులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అందరూ వచ్చేస్తారు. ఈ సెలవులు స్కూల్స్ కాలేజీలన్నీ హాలిడేస్ ఉంటాయి. ఆ సరౌండింగ్లో తెలుగు వాళ్ళంతా కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక్కసారిగా తిరుమలకు వచ్చేస్తుంటారు దర్శనం చేసుకుని వచ్చేద్దామనేసి. ఇంకోటి కొంతమందికి ఈ సంక్రాంతి తర్వాత ఎగ్జామినేషన్స్ ఉంటాయి ఇంకా ఫిబ్రవరి మార్చిలో, దానికి సంబంధించి ముందుగా దేవుని దర్శనం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే మళ్ళీ తర్వాత సంక్రాంతి అయిపోతే హాలిడేస్ ఉండవు అనే ఉద్దేశంతో.
okay
ఏదేమైనా కూడా జరిగిన సంఘటన బాధాకరం. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే కనుక ఇటువంటి ఏదైతే ఈ భక్తులకు సంబంధించిన వాటికి ఆ సెక్యూరిటీ కానివ్వండి, పోలీస్ ఫోర్స్ని కానివ్వండి, ఆ కంట్రోలింగ్ని కానివ్వండి టీటీడీ చేపట్టాలి. ఆ విధంగా ప్రభుత్వం కూడా దాని మీద నిఘా ఉంచాలి. ఈ ఇప్పుడే జస్ట్ Chandrababu నాయుడు గారు కూడా టీటీడీని వాళ్ళని కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. చాలా సీరియస్ అయ్యారు సీఎం Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన ప్రాంతం తిరుపతి. తిరుపతి వెంకటేశ్వర తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే అమితమైన ఇష్టం Chandrababu గారు. అటువంటిది ఆయన జిల్లాలో ఆరు మంది చనిపోయారంటే అది ప్రభుత్వానికి ఆయనకు కూడా వ్యక్తిగతంగా కొద్దిగా అవమానకరమే కాబట్టి ఆయన కూడా సీరియస్ అయ్యాడు. సీరియస్ అయ్యేసి వార్నింగ్స్ కూడా ఇచ్చాడు. తర్వాత ఏం చర్యలు తీసుకుంటారు చూద్దాం. కానీ ఎవరైతే చనిపోయిన బాధితులు ఉన్నారో ప్రభుత్వము ప్లస్ టీటీడీ ఇద్దరు కలిపి ఒక్కో కుటుంబానికి కోటి రూపాయలు ఆ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా చెల్లించాలనేసి పబ్లిక్ నుంచి డిమాండ్ అయితే వినపడుతుంది Gopi.
okay sir, thank you sir.
Thank you Gopi, thank you very much.